వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో 17వ శ్లోకం చెప్పుకుందాం. తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ్ జన జానా. తుమరో మంత్ర విభీషణ మాల. విభీషణుడు ఎవరండి? రావణాసురుడి యొక్క తమ్ముడు విభీషణుడు. అయితే anjaneyaswamy వారు ఒకటే చెప్తారనమాట, నువ్వు విభీషణుడు, నువ్వు రామచంద్రమూర్తి వైపు ఉంటావా లేకపోతే రావణాసురుడి వైపు ఉంటావా నువ్వే నిర్ణయించుకో. ఎందువలంటే నువ్వు రామచంద్రమూర్తికి సేవకుడు అయి దాసాన దాసుడు అవుతానంటే అవు, లేదు అంటే అన్నగారికి ధర్మ మార్గంలో నడపమని చెప్పు అనేసి ఒక మంత్రం చేస్తారని, ఒక మంత్రోత్సవం ఆ విధంగా ఆయన కౌన్సిలింగ్ చేస్తారనమాట ఆయనకి, విభీషణుడికి. అప్పుడు విభీషణుడు కరెక్ట్గా ఆయన గమనించుకుని, ఆయన పరిశీలించుకుని ఆయనకి ఎప్పుడు కూడా రామచంద్రమూర్తికి దాసాన దాసుడైనట్లుగా ఆయన రావడం జరిగిందనమాట. సో తుమరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయ సబుజన జాన. సో ఎప్పుడైతే ఆయన రామచంద్రమూర్తి వైపు వెళ్తారో, ఎప్పుడైతే ఆయన రామచంద్రమూర్తి వైపు వెళ్ళి సేవ చేస్తూ రామచంద్రమూర్తికి ఆయన దగ్గర అవుతూ ఉంటారో ఆయన లంకేశ్వరుడు అయిపోయారు అనమాట. అది జనాలందరికీ కూడా తెలిసింది అనమాట. తుమరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయ సబ్ జన జాన, జనాలందరికీ కూడా తెలిసేటట్టు ఆయన లంకేశ్వరుడు అయ్యారనమాట. కాబట్టి మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.